Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేఫ్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది కదండి, ఈ రోజు నేను కోటి దీపోత్సవానికి వెళ్తున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో మనకి ఈ కోటి దీపోత్సవం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ ఇయర్ కూడా 2025లో నవంబర్ 1 నుంచి నవంబర్ 13 వరకు జరగబోతుంది అనమాట. సో ఈ అన్ని రోజులు కూడా ప్రతి రోజు కూడా కోటి దీపాలను వెలిగిస్తూ ఉంటారు. మొత్తం మనకి ఇక్కడ ఎన్టీఆర్ గ్రౌండ్స్ లో ఈ విషయం మన అందరికీ తెలిసిందేలేండి. సో ఎవ్రీ ఇయర్ నేను విజిట్ చేస్తూ ఉంటా. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ గా నేను వెళ్తున్నాను అండ్ ఈ ఇయర్ కూడా ఖచ్చితంగా వెళ్ళాలి అనుకున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ చేసే అరేంజ్మెంట్స్ కానివ్వండి, ఆ మూమెంట్స్ కానివ్వండి, ఒక డివైన్ ఫీల్ కానివ్వండి, ఆ మంగళ వాయిద్యాలతోటి, ఆ పువ్వులు, ఆ లైటింగ్, ఆ సౌండ్ సిస్టమ్, వీటన్నిటికీ చాలా గూస్ బంప్ మూమెంట్స్ ఉంటాయి అనమాట. అది లింగోద్భవం అని కానివ్వండి, అందరూ కలిసి ఒకేసారి దీపాలు వెలిగించడం అని కానివ్వండి, ప్రతి రోజు ఏదో ఒక దేవాలయం నుంచి, ప్రసిద్ధ దేవాలయం నుంచి అక్కడి నుంచి ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ కూడా సేమ్ అక్కడ ఎలా జరుగుతాయో అలాగా నిర్వహిస్తూ ఉంటారు. సో అవి చూడ్డానికని కానివ్వండి, ఇంకా కన్నుల పండగలా ఉంటది అనమాట. లిటరల్లీ చెప్పాలంటే కార్తీక మాసం అంటేనే మనకి అందరికీ ఎంతో స్పెషల్. ఇంకా అందులో దీపారాధనకు ఉన్న సిగ్నిఫికెన్స్ గురించి ఇంతే సెపరేట్ గా చెప్పక్కర్లేదు కదా. సో మనం ఇంట్లో కూడా పూజలు చేసుకుంటూ ఉంటాం, దీపారాధన అన్ని చేసుకుంటూ ఉంటాం రకరకాల దీపాలతో. సో అలా ఒక్కసారిగా అందరూ కలిపి అన్ని దీపాలు వెలిగించడం చూడడం నిజంగా కన్నుల పండుగలా ఉంటుందన్నమాట. సో అందుకే ఈ ఇయర్ కూడా వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాను అండ్ ఈ రోజు వెళ్దామని ఫిక్స్ అయ్యా అనమాట. సో let's go, ఇప్పుడు దానికే రెడీ అవుదాం. కాకపోతే ఫుల్ వర్షం పడింది, 2 o'clock నుంచి 3 o'clock వరకు అనుకుంటా ఫుల్ గా వర్షం పడింది. వర్షం పడితే అక్కడ ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఎందుకంటే అది ఓపెన్, అంటే షెడ్ లాంటిది ఏమీ ఉండదు, మొత్తం గ్రౌండ్ అంతా ఓపెన్ ఉంటది కదా. సో చూడాలి ఎలా ఉంటుందో ఏంటో. డెకరేషన్స్ అన్ని కూడా అసలు ఎంత బాగా చేస్తారో, పువ్వులతోటి అలంకారాలు కానీ ముగ్గులు కానీ ఇట్లాంటివన్నీ కూడా చాలా చాలా బాగా చేస్తారు. ఖచ్చితంగా చూడాల్సిన ఒక ఈవెంట్ అన్నమాట. అండ్ that ఎవరైనా వెళ్ళొచ్చు, ఎటువంటి టికెట్స్ అట్లాంటివి ఏమి ఉండవు కాబట్టి మీకు వీలైతే ఖచ్చితంగా వెళ్ళండి. నవంబర్ 13th వరకు అయితే ఈ ప్రోగ్రామ్ కోటి దీపోత్సవం ప్రతిరోజు ఉంటుంది. సో ఈ రోజు నేను వెళ్ళబోతున్నాను. సో దానికోసమే శారీ కట్టుకుందామని చెప్పి ఈ శారీ తీసాను, which is this one. ఇది ఒక కాపర్ కలర్ అని చెప్పొచ్చు, కాపర్ టిష్యూ, దానికి పింక్ కలర్ కాంబినేషన్. చూడడానికి ఎలా అంటే ఒక కొంచెం గోల్డ్, మొత్తం గోల్డెన్ షేడ్ లా కనిపిస్తుంది అనమాట. నైట్ టైం ఇట్లాంటివి బాగా అనిపిస్తాయి. When I wanted to wear this sari, దీని గురించి ఎతుకుతున్నప్పుడు నాకు ఈ శారీ దొరికింది, which is this one. Again gold and pink. ఇది కూడా అలాగే ఉంది కొంచెం, ఇది కూడా అలాగే ఉంది కొంచెం. ఈ శారీ దొరికింది. ఇది యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతం టైంలో కట్టుకుందాము అని చెప్పి అప్పుడు ప్రీ ప్లీట్ చేసి పెట్టుకున్నాను ఇలా నేను.
అప్పుడు కట్టుకోలేదు ఆ రోజు. సో అలాగే శారీ కవర్ లో అలా ప్రీప్లీట్ చేసిన శారీ అలాగే కవర్ లో ఉండిపోయింది. ఇంక ఇప్పుడు తీసి చూస్తే ఇది ఓ అప్పటి నుంచి ఇది ఇలాగే ఉందా. ఇది నేను అక్కడ పాలకొల్లు బట్టల సంతలో కొనుక్కున్నాను. సంతనంగానే ఎవరైనా వెళ్ళి కూరగాయలు పళ్ళు పువ్వులు కొనుక్కుంటారు, అక్కడ బట్టల సంత అనమాట. ఆ వీడియో కూడా మీకు షేర్ చేశాను కదా. సో పాలకొల్లు బట్టల సంతలో కొనుక్కున్న శారీలా ఇది గోల్డ్ కలర్, దాని మీద అంతా ఇలా క్రాస్ లైన్స్ లాగా వచ్చింది, పింక్ కలర్ కాంబినేషన్ తో అనమాట. సో దీనికి నేను నా దగ్గర ఉన్న బ్లౌజే సెట్ చేశాను, which is this one. ఇది నేను వర్క్ చేశాను, మీకు షేర్ చేశాను కదా. ఇది చేసి కూడా 2-3 ఇయర్స్ అవుతున్నట్టుంది. చూడండి ఏమీ పాడగాలేదు, అలాగే ఉంది. సో దీనికి పర్ఫెక్ట్ సెట్ అనమాట ఇలా. సో ఇదిగోండి శారీ అండ్ జ్యువెలరీ రెండు అయిపోయినాయి. జ్యువెలరీ కూడా సింపుల్ గా ఒక నెక్ సెట్ పెట్టుకున్నా. ఇది మొన్న బతుకమ్మ కూడా పెట్టుకున్నా కదా, అదే ఇదనమాట. ఇది ఎక్కడ మచిలీపట్నంలో వెళ్ళాం కదా, చిలకలూరుపేట కాదు, చిలకలూరుపేట కాదు, ఏదో స్టార్ట్ అవుద్ది చిలకలతోటి, చిలకలపూడి, చిలకలపూడిలో తీసుకున్నా అనమాట. ఇది అప్పుడు షేర్ చేశాం కదా మేము తీసుకున్న జ్యువెలరీ అని చెప్పి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా మళ్ళీ బాగా వస్తాయి. అంటే బుట్టలు అవి రెగ్యులర్ గా అయిపోయినాయి కదా, అలా కాకుండా ఇలా వస్తాయి. ఇది నేను బతుకమ్మకు కూడా నేను ఇవి పెట్టుకున్నాను సాధనాకి వెళ్ళినప్పుడు. సో ఈ శారీకి కూడా సింపుల్ గా ఒక్క నెక్ సెట్ పెట్టుకుంటే చాలు అనిపించింది. సో దీంతో పేర్ చేశాను అనమాట ఇలాగా. ఈ సెట్ అయితే నేను 300 రూపీస్కి వచ్చింది. 300 రూపీస్కి భలే బాగా వచ్చింది అనిపించింది. అండ్ డిజైన్ కూడా ఇదంతా కట్ వర్క్ లా వస్తుంది అనమాట, బాగుంటది. సో మొత్తానికి రెడీ అయిపోయాను. జడ కూడా సెట్ చేసేసుకున్నాను. జస్ట్ నార్మల్ జడే వేసుకున్నా, జస్ట్ కొంచెం పఫ్ పెట్టుకొని ఫ్రంట్ జడ వేసుకున్నా. అండ్ బ్యాంగిల్స్ కూడా నా దగ్గర పింక్ కలర్ ఉన్నాయి. సో పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో ఇలా సెట్ చేసుకున్నా అనమాట. అండ్ జడకి ఎందుకంటే ఇలా ఒక చిన్న జడబిల్ల కూడా పెట్టా. ఈ జడబిల్ల నేను ఏ ముహూర్తాన కొన్నానో కానీ తిరుపతిలో కొన్నాను, అది కూడా 50 రూపీస్కి. ఏ ముహూర్తాన్ని కొన్నానో కానీ ఈ పాటికి 50 టైమ్స్ పెట్టుకొని ఉంటానేమో. I don't know why I'm liking it, I don't know, but జడేసుకున్న ప్రతిసారి పెట్టుకోవాలనిపిస్తుంది అనమాట. సో అందుకని పెట్టుకున్నాను. ఇలా ఉంది జడ అయితే. అండ్ కుంకుమ బొట్టు కూడా పెట్టేసుకున్నాను. కానీ so finally I'm ready, let's go, మనం బయలుదేరిపోదాం ఇంకా.
సో నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉందండి. మంచి గోల్డ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది కదా. శారీ అంతా ప్లెయిన్ గా ఉండి బ్లౌజ్ వర్క్ ఉంది కాబట్టి అది ఇది కాంపెన్సేట్ చేస్తూ పర్ఫెక్ట్ గా సెట్ అయింది అని అనిపించింది. సో ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇంకా వెంటనే స్టార్ట్ అయిపోయాను. ఇంకా వెళ్ళేటప్పుడే పక్కన ఫ్లైఓవర్ పైన ట్రావెల్ చేసినప్పుడే మనకు అదంతా కనిపిస్తూ ఉంటుంది అనమాట, సెట్టింగ్ అంతా కూడా.
సో ఫైనల్లీ మనం కోటి దీపోత్సవానికి అయితే రీచ్ అయిపోయాము. Thank God, వర్షం అయితే ఏం లేదు, బాగానే ఉంది ఇప్పుడు. సో ఇక్కడ చూసారు కదా, అందరు లేడీస్ బ్యూటిఫుల్ గా రెడీ అయ్యి దీపాలు పట్టుకొని అంతా కార్యక్రమానికి రెడీగా ఉన్నారు. సో బయట డెకరేషన్ చూసి will go inside, లోపల ఏం జరుగుతుందో ఏంటో చూద్దాం.
ఆల్రెడీ ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ అద్భుతంగా జరిగిపోయినాయి కూడా. మనం ఒక్కళ్ళమే వచ్చాం ఈరోజు, వీణ రాలేదు. సో వీలైనంత నేనే కవర్ చేస్తానులేండి. కార్తీక మాసం కాబట్టి ఇలా పర్ల్ డెకరేషన్ ప్రతిసారి, లాస్ట్ ఇయర్ వెంకటేశ్వర స్వామిని అలా చేశారు అండ్ ఈసారి ఇలా దీపం లాగా చేశారనమాట. పర్ల్స్ తోటి ఎట్లా కనిపిస్తాయి దగ్గర నుంచి చూపిస్తాను ఉండండి. అదిగోండి, ఈ దీపాలన్నీ నైట్ ఒకేసారి వెలిగిస్తారన్నమాట. ముందే అన్నీ ఇలా అరేంజ్ చేసి పెడతారు. అవన్నీ beautiful decorations, flower decorations and pearl decoration చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. చూసారా, అన్ని లైన్లో ఇలా ఆర్గనైజ్ చేస్తారు. సో that front నుంచి చూడడానికి ఒక దీపం లాగా కనిపించడానికి. శాండ్ క్యాజల్ లాగా ఇది శాండ్ ఆర్ట్ అన్నమాట. శివుడు విత్ సర్పం చేశారు ఇక్కడ. కోటి దీపోత్సవం 2025 అని రాశారు. శాండ్ ఆర్ట్ ఇది చాలా బాగా చేశారు. మళ్ళీ ఎవరు స్పాయిల్ చేయకుండా మొత్తం ఇట్లా బ్యారికేడ్స్ కట్టారు, లేకపోతే వెళ్ళి ముట్టుకొని చూస్తారు మనోళ్ళు.
దీనికి ఎంట్రన్స్లు కూడా వేరువేరుగా ఉంటాయండి. ఒకటి కామన్ ఎంట్రన్స్ ఉంటుంది, ఒకటి విఐపి ఎంట్రన్స్ ఉంటుంది, ఒకటి వివిఐపి ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. దేనికి టికెట్స్ ఏమి ఉండవులేండి. ఇలా ఒక విఐపి ఎంట్రన్స్ దగ్గర మాత్రం ఇలాగా లేడీస్ అందరూ మంచిగా ఇట్లా దీపాలు అవి పట్టుకొని మంచిగా నుంచొని స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటారన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ఉన్నారు. సో ఇది లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు అనమాట ఇదంతా. మొత్తం డెకరేషన్ అయితే ఇంకా నేను చెప్పక్కర్లేదు, చూస్తే మీకే అర్థమవుతూ ఉంటుంది కదా. మొత్తం ప్రతిదీ కూడా చాలా బాగా డెకరేట్ చేస్తారు. ఇక్కడ పువ్వులతో చూసారా స్వాగతం అని రాశారు. అండ్ అక్కడ ఒక పెద్ద నందిని కూడా అరేంజ్ చేశారనమాట. అండ్ అక్కడ గోశాల కూడా ఉందన్నమాట. గోశాల అంటే ఒక చిన్న ఇట్లాగా పాకలాగా వేసి అక్కడ ఆవు దూడ ఇవన్నీ ఉంటాయి. అండ్ అక్కడ పక్కనే ఇలాగా కన్నయ్య మంచిగా కూర్చొని ఫ్లూట్ ఊతున్న ఒక విగ్రహాన్ని కూడా పెట్టారు, ఒక బొమ్మని. భలే బాగా అనిపించింది. కన్నయ్య ఫేస్ చూడంగానే ఒక కామ్నెస్, ఒక పీస్ఫుల్నెస్ ఇట్లా అనిపిస్తుంటది అనమాట. ఆ బొమ్మ చూడంగానే అట్లా అనిపించింది, హాయిగా ఉన్నట్టుగా. ఇంకా అలంకారాల విషయానికి వచ్చేస్తే అసలు ఒక్కొక్క అమ్మవారిని కానీ ఒక్కొక్క డెకరేషన్ని కానీ చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. అసలు చూస్తుంటేనే మనకు ఒకలాంటి తన్మయత్వం వస్తుంది అన్నమాట. చుట్టూ ఉన్న ఫ్లవర్ డెకరేషన్స్ కానివ్వండి, అమ్మవారి అలంకారం కానివ్వండి, ఎవ్రీథింగ్ అన్ని చాలా మెస్మరైజింగ్ ఉంటాయి. అసలు ఖచ్చితంగా చూసి తీరాల్సిందే అనమాట. అండ్ నేను వెళ్ళిన రోజు 4th వెళ్ళాను నేను. సో ఆ రోజు సత్యనారాయణ స్వామి వ్రతము అండ్ అలాగే గోదా రంగనాథ స్వామి కళ్యాణము, ఇవి రెండు అన్నమాట ఆ రోజు చేస్తున్న పూజలు. ప్రతిరోజు ఒక స్కెడ్యూల్ ఉంటుంది. ఆ పర్టికులర్ గుడి నుంచి తీసుకొచ్చిన ఉత్సవ విగ్రహాలతో అక్కడ పంతుళ్ళు పూజారులు వచ్చి ఇక్కడ చేస్తూ ఉంటారన్నమాట. సో మనం అక్కడ ఆ ఊళ్ళకెళ్ళి అక్కడ చూడలేకపోయినా ఇక్కడ చూడొచ్చు, అది కూడా ఈ కార్తీక మాసంలో. సో ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ నవంబర్ 13th లోపు మీరు మంచిగా ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చు. అండ్ ఒక్కరోజే వెళ్ళాలని కూడా ఏమీ లేదండి, వీలైతే ప్రతిరోజు కూడా వెళ్ళొచ్చు. అండ్ ప్రతిరోజు కూడా డిఫరెంట్ డిఫరెంట్ పూజలు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ అలంకారాలు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ అరేంజ్మెంట్స్ ఉంటాయి అన్నమాట. సో ప్రతిరోజు ఒక కొత్త ఫీలింగ్ అయితే ఆస్వాదించవచ్చు. ఒక్కొక్క డెకరేషన్ కానీ, అలంకారాలు కానీ, ఈ మూర్తుల్ని కానీ చూస్తుంటే అసలు వీళ్ళు ఇంత అద్భుతంగా ఎలా చేయగలుగుతున్నారా అని అనిపిస్తుంది. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి.
అందరం కైలాసానికి కూడా వినిపించే విధంగా చెబుతాం. ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. స్వస్తి, శుభమస్తు.
శివయ్యని జనరల్ గా ఎక్కువ లింగాకారంలోనో లేకపోతే ఇలాగా కొంచెం డార్క్ కలర్ లోనో చూస్తూ ఉంటాము. ఇక్కడ చూడండి, తెల్ల పంచ కట్టుకున్న బంగారు శివయ్య ఎంత బాగా అనిపించారో, ఎంత డిఫరెంట్ గా అనిపించారో. సో చూస్తూనే ఉండాలనిపించింది అనమాట. సో అలా మంచిగా అన్ని డెకరేషన్స్ తిరిగి చూసాను. ఇది ఇలాగ ఒక మందిరంలో శివయ్య కూర్చుని ఉన్నట్లుగా ఇలా అలంకరించారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అండ్ ఇక్కడ స్వామివారు అండ్ అమ్మవార్లు ఇద్దరు కూర్చున్నట్లుగా ఇలా అలంకరించారు. విష్ణుమూర్తి అన్నమాట ఇలా నుంచొని ఉన్నారు కదా. అసలు ఇది బాగుంది, ఇది బాగుంది అని సెపరేట్ గా చెప్పక్కర్లేదు. మొత్తం ఆ అరేంజ్మెంట్స్ కానివ్వండి, ఆ పూల అలంకారం కానివ్వండి, ఇదంతా డెకరేట్ చేయడం కానివ్వండి, ఆ విగ్రహాలు కానివ్వండి, ప్రతిదీ అన్నీ కూడా టాప్ నాచ్ అన్నమాట. అసలు ఇంకా సూపర్ గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే శేషపాన్పు పైన నారాయణుడి లాగా పడుకోనున్నట్టు, లక్ష్మీదేవి ఆయన పాదాల చెంత ఉన్నట్టుగా ఇలా డెకరేట్ చేశారు. వెనకంతా ఫుల్ ఫ్లవర్ డెకరేషన్, మధ్యలో ఇలాగా లక్ష్మీనారాయణులు ఇద్దరు ఇలాగా శేషపాన్పు పైన ఉండడం చాలా చాలా బాగుంది. చాలా మంది ఫొటోస్ అండ్ వీడియోస్ అవన్నీ తీసుకుంటూ కూడా ఉన్నారన్నమాట. అండ్ ఇది అంతా కూడా స్టేజ్ కి ఒక సైడ్ అన్నమాట. ఆ స్టేజ్ కి అటు ఇటు అంతా కూడా డెకరేషన్స్ చేస్తారు కదా అలాగా. ఇంకా స్టేజ్ విషయానికి వచ్చేస్తే వెనకంతా నల్లటి ఆకాశము, దాంట్లో వెండి కొండలు ఉన్నట్లుగా ఉండి దాంట్లో శివయ్య ఉన్నట్లుగా భలేగా డెకరేట్ చేస్తారు. అండ్ పైన ఇదిగోండి చందమామ కూడా చూస్తుంది అనమాట, చంద్రుడు. అండ్ రేపే కార్తీక పౌర్ణమి కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ ఫుల్ మూన్ ఉన్నట్టే ఉంది. ఇది అంతా స్టేజ్ అన్నమాట. స్టేజ్ పైన ఒక పెద్ద శివ ఆకారం ఉంటుంది, వెనక ఇలా గోపురం లాగా ఉండి అండ్ చుట్టూ వెండి కొండల్లో శివయ్య ఉన్నట్లుగా మొత్తం వెండి కొండల్లాగా ఉంటుంది అనమాట. జనాలు కూడా చాలా మంది వస్తారండి. అండ్ ప్రతిరోజు ఇది సాయంత్రం 5:30కే స్టార్ట్ అవుతుంది అనమాట. సో మేము మనకు ఒకవేళ ముందు సీట్లు కావాలి, ముందు కూర్చునేలాగా కావాలి అని అనుకుంటే ఎంత ఎర్లీగా వస్తే అంత బెటర్ అనమాట. ఇప్పుడు నేను VIP entrance దగ్గర ఉన్నా కాబట్టి ఇదంతా ఫ్రంట్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ మనకి కామన్ ఎంట్రన్స్ ఉంటుంది. అక్కడ అన్ని చిన్న చిన్న టేబుల్స్ లాగా ఉండి ప్రతి చోట మనం కూర్చోడానికి అన్ని ఇలాగా అరేంజ్ చేసి ఉంటాయన్నమాట. సో ఒకటే చోట అందరూ చేయాలని ఏమి కూడా ఉండదు. రకరకాల అరేంజ్మెంట్స్ మొత్తం ఆల్ ఓవర్ గ్రౌండ్ అంతా కూడా రకరకాల ప్లేసెస్ లో మనం దీపాలు పెట్టడానికి అరేంజ్మెంట్స్ అన్ని మంచిగా చేసి ఉంటాయి. అండ్ నేను వెళ్ళిన రోజు సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతోంది. అండ్ ఇది ఇంకొక అలంకారం అండి, గరుడ వాహనం పైన విష్ణుమూర్తి, అటు ఇటు అమ్మవార్లు. చాలా బాగుంది ఇది కూడా చూడ్డానికి.
గోత్రాన్ని మనస్సులో స్మరణ చేసుకోండి. గోత్రోద్భవస్య, మీ ఇంటి పేరును కూడా మనస్సులో తలుచుకోండి. వంశోద్భవస్య, వివాహమైన మహిళలు మీ యొక్క భర్త గారి పేరు స్మరణ చేసుకోండి. నామధేయస్య, ధర్మపత్ని మీ పేరు తలుచుకోండి. ధర్మపత్ని సమేతస్య, మీ సంతానం పిల్లల్ని ఒక్కసారి స్మరణ చేసుకోండి. అలాగే మీ పైన పెద్దవాళ్ళు సజీవంగా ఉంటే వాళ్లను తలుచుకొని మమ సహ కుటుంబం అనుకోండి. సహషే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ పట్టణే భాగ్యనగరే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రానాం నానానామధేయానాం సహ కుటుంబానాం లోక కళ్యాణార్థం
మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య.
అండ్ ఇక్కడ మన ఫ్యామిలీ మెంబర్ శ్రీధర్ అండి తన పేరు. ప్రతి ఇయర్ కూడా కలుస్తూ ఉంటారు, ఇక్కడ ఈ సేవలో చేస్తూ ఉంటారనమాట. సో ఎవ్రీ ఇయర్ కలుస్తూ ఉంటారు, ఈ ఇయర్ కూడా కలిశారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఈవిడ కూడా ఇక్కడ సేవలో వాలంటీర్స్ అన్నమాట. సో మన ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది కలిశారు, వీళ్ళు అందులో వాలంటీర్స్ అన్నమాట. వర్షం మధ్యాహ్నం అంత పెద్దగా పడ్డా తర్వాత అసలు ఒక్క చినుకు కూడా పడలేదండి. సో అంత డెకరేషన్స్ కానీ అన్ని కూడా అసలు వర్షం పడింది అన్న ఆనవాళ్ళు కూడా ఎక్కడా లేకుండా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. అండ్ ఒక సైడ్ ఇలాగ ఒక పెద్ద శివలింగం ఉంటుందండి, మొత్తం ఇట్లా నల్లని ఆకారంలో పెద్దది ఉంటుంది అన్నమాట, చాలా పెద్దది. సో దాని పక్కన కూడా అటు ఇటు ఇలాగా లైట్స్ పెట్టడానికి ఇలాగ రౌండ్ రౌండ్ తిరిగేలాగా అరేంజ్ చేశారు. అవన్నీ కూడా నైట్ టైమ్ ఆన్ చేస్తారన్నమాట. అన్ని లైట్స్ అన్ని ఒకేసారి వెలిగిస్తారు. ఒక సైడ్ ఇలా డెకరేషన్ ఉంటది అనమాట. ఇటు సైడ్ అంతా వీళ్ళంతా పర్ఫామ్ చేసేవాళ్ళు అనమాట. కోలాటము అలాంటి రకరకాల పెర్ఫార్మెన్స్ ప్రోగ్రాంలు ఇవన్నీ కూడా చేస్తుంటారు. చిన్నపిల్లలు కొంతమంది భరతనాట్యం అవన్నీ పర్ఫామ్ చేస్తుంటారు, రకరకాల అవన్నీ చేస్తుంటారు అన్నమాట. ఇది దానికి సంబంధించిన స్టేజ్ అనమాట ఇది. సో ఈ స్టేజ్ పైన చేస్తారు ఆఫ్టర్ మొత్తం దీపాలన్నీ వెలిగించిన తర్వాత. అండ్ దీపారాధనకు సంబంధించి కూడా మనం ఏమీ తీసుకెళ్లాల్సిన పని ఉండదండి, అన్ని అక్కడే అరేంజ్ చేసి ఉంటాయి అనమాట. ఇలాగ రకరకాల చోట్ల ప్రమిదలు, ఒత్తులు, నూనె అన్ని కూడా వాళ్ళే ఇస్తారు. ముందుగానే ప్రమిదలు, ఒత్తులు అన్ని వేసి ఉంచుతారన్నమాట. కరెక్ట్ గా ఇంకా మనము దీపారాధన చేయడానికి ముందు అందరికీ ఆయిల్ బాటిల్స్ కూడా ఇస్తారు, అన్ని ప్రమిదల్లో వేసే విధంగా. జస్ట్ మనం అందరం అక్కడికి వెళ్ళి దీపారాధన చేసుకొని ఆ భగవన్నామ స్మరణలో కొద్దిసేపు అలాగా స్పెండ్ చేసి రావడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేస్తారండి. And as I told you, రకరకాల ప్లేసెస్లో రకరకాల చోట్ల దీపాలు ఉంటాయి. సో మనం ఇక్కడైతేనే చేయగలం, అక్కడైతే చేయలేం అని అట్లా ఏముండదు. ఎక్కడ వీలైతే అక్కడ మనం దీపం వెలిగించవచ్చు. అండ్ మధ్యలో ఇలా ఒక పెద్ద స్వర్ణ శివలింగాన్ని కూడా అరేంజ్ చేశారండి, ఒక నందిని కూడా. అండ్ ఇదేంటంటే మనం వెళ్ళలేము అక్కడికి, అక్కడ దూరం నుంచి చూడొచ్చు. బట్ ఈ లింగానికి కూడా మొత్తం అభిషేకాలు అవన్నీ చేస్తున్నారన్నమాట పురోహితులు. అండ్ ఇది ఇంకొక అలంకారం అండి, ఒక శివలింగం అండ్ వెనక వెంకటేశ్వర స్వామి విగ్రహం ఫుల్ డెకరేషన్ చేసి ఇలాగా మనం ఎక్కడైనా సరే మంచిగా ఫొటోస్ అండ్ వీడియోస్ నుంచొని తీసుకోవచ్చు. చాలా మంది తీసుకుంటూ కూడా ఉంటారు. ఇది అయినా లైవ్ కూడా వస్తూ ఉంటుంది. మీరు ఒకవేళ హైదరాబాద్ లో లేకపోతే టీవీలో కూడా చూడొచ్చు, ఎన్టీవీలో. ఇంకా మొత్తం అంతా తిరిగిన తర్వాత ఇక్కడ విఐపి సెక్షన్కి వచ్చేసి ఇంకా అక్కడ సోఫాలో కూర్చొని మిగతా పూజా కార్యక్రమం అంతా కూడా చూస్తూ ఉన్నా అనమాట. మనకి స్క్రీన్స్ ఉంటాయి, పెద్ద పెద్ద స్క్రీన్స్. ఆ స్క్రీన్స్ లో మనము చూస్తూ ఉండొచ్చు జరిగే పూజా విధానం ఇవంతా కూడాను. అండ్ సప్తహారతులు కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే 7 రకాల హారతులు ఇస్తారు కదా, సో ఆ సప్తహారతులు ఆ 7 రకాలవి కూడా చాలా బాగా అనిపించింది. మనకు అన్ని స్క్రీన్ లో చాలా క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి అండ్ స్టేజ్ పైన కూడా కనిపిస్తూ ఉంటాయి. మనం ఎక్కడున్నా సరే మంచిగా చూసి దండం పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొక గూస్ బమ్ మూమెంట్స్ ఏంటి అని అంటే లింగోద్భవం అండి. ఆ స్వర్ణలింగం ఇట్లాగా భూమిలోంచి పైకి వస్తున్నట్టుగా లింగోద్భవం జరుగుతూ ఉంటుంది. మొత్తం దీపాలన్నీ పెట్టి అంత లైటింగ్స్ తోటి ఆ మొత్తం ఫైర్ క్రాకర్స్ తోటి అలాగా ఎవరికైనా సరే ఖచ్చితంగా గూస్ బంప్స్ వచ్చి తీరాల్సిందేనండి. అసలు మనం ఒక డిఫరెంట్ వరల్డ్ లోకి వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోతాం అనమాట. మొత్తం ఒక తన్మయత్వంలోకి వెళ్ళిపోతాము ఆ శివయ్యనే చూసుకుంటూ అలాగా. ఇంకా స్టేజ్ పైన జ్యోతి ప్రజ్వలన అవ్వంగానే మొత్తం ఇంకా దీపాలందరూ కూడా మొత్తం అన్ని చోట్ల ఎదుగుండి ఇలా టేబుల్స్ లాగా అరేంజ్ చేసి ఉంటాయి కదా, అందరూ కూడా వెలిగిస్తారు. మొత్తం ఆ ప్రాంగణంలో ఉన్న దీపాలన్నీ కూడా వెలిగిస్తారు. మొత్తం అదంతా చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా అక్కడ ఎంతసేపు ఉన్నా అసలు టైమే తెలియదండి, ఒక వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయావా అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, అన్ని కూడా చూడ్డానికి కన్నుల పండుగలా ఉంటాయి కాబట్టి మనకు అసలు టైమే తెలియదు, ఏంది ఇంతసేపు అయిపోయిందా అప్పుడే అని అనిపిస్తుంది అనమాట. అన్ని కూడా స్కెడ్యూల్ ప్రకారం మంచిగా జరుగుతాయి.
సో ఫైనల్గా I'm back home. అంతా కూడా చాలా బాగా జరిగింది కార్యక్రమం అంతా కూడా. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అంటారు చూడండి, లిటరల్లీ అలాగే ఉంటాయి అన్నమాట. ప్రతిదీ కూడా అక్కడ డెకరేషన్సే కానీ లేకపోతే అన్ని అరేంజ్మెంట్స్ కానివ్వండి, అందరూ ఇట్లా ఈరోజు మనకి సత్యనారాయణ వ్రతం చేశారు. అండ్ తర్వాత రంగనాథ స్వామి కళ్యాణం కూడా చేశారు కదా, గోదాదేవికి రంగనాథ స్వామికి. సో అలాగా అవి రెండు కూడా చాలా బాగా జరిగినాయి. చాలా మంది వచ్చారు, జనాలు కూడా ఫుల్. సో మొత్తానికి ఈ సంవత్సరం కూడా కోటి దీపోత్సవానికి వెళ్ళి రావడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీకు వీలైతే తప్పకుండా విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till take care and bye.